హాయ్ వర్స్, నేను మీ dr askary MD Unani. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. గత 30 సంవత్సరాల నుండి నేను మగవాళ్లలో అంగస్తంభన తగ్గిన, సంతానలేమి సమస్యలు ఉన్నా, అలాగే సుఖవ్యాధులు జెనిటల్ హెర్పిస్, గనేరియా, సిఫిలిస్ ఉన్నా, అంగం వంకరైపోయినా, వీర్య కణాలు తగ్గిపోయినా, వీర్యం ఉత్పత్తి తగ్గిపోయినా, జనరల్ డిసీజ్ కూడా మేము చేస్తాం, మా దగ్గర ట్రీట్మెంట్ అవుతుంది. పిత్తాశయంలో రాళ్ళు, ప్రాస్టేట్ గ్లాండ్ పెరుగుదల, అలాగే కిడ్నీలో రాళ్ళు, అలాగే పక్షవాతం, థైరాయిడ్, ఇవన్నిటికీ నేను చూస్తానండి. నా టాపిక్ ఇవాళ ఏంటంటే ప్రాస్టేట్ గ్లాండ్ పెరుగుదల, BPH, benign prostate hyperplasia. మన మూత్రం ద్వారం మధ్యలో ఈ అంగం ఉంది కదా, అంగం వెనకాల ఒక గ్రంథి ఉంటుంది, ఆ గ్లాండ్. ఆ గ్లాండ్కి ప్రాస్టేట్ గ్లాండ్ అంటారు. దాని పని ఏంటంటే మన మూత్రం కంట్రోల్ చేస్తుంటుంది అది. అలాగా కాకుండా మన బాడీలో వీర్యం ఉత్పత్తి చేసే 4 గ్రంథులు ఉంటాయండి, గ్లాండ్స్. దాంట్లో ఒకటి ప్రాస్టేట్ కూడా. 40% వీర్యం మన బాడీలో అదే ఉత్పత్తి చేస్తుంది. మన మూత్రం కూడా అది కంట్రోల్ చేస్తుంది. 2 పనులు ఉంటాయి దానికి. వాళ్ళంటే ఎంత ఉంటుందో అంత ఉండాలి. 50 సంవత్సరాల తర్వాత చాలామందికి సైజ్ పెరగడం మొదలవుతుంది. ఆ పెరిగితే మాత్రం దాని లక్షణాలు ఏంటంటే మూత్రం విసర్జనలో ఇబ్బంది, మూత్రం ఆపుకోలేని పరిస్థితి, వస్తే చుక్కలు చుక్కలు వచ్చినట్టు. అది చాలామందికి కొన్ని సందర్భాల్లో అది పెరిగిపోయి ఎంత ఇబ్బంది పెడుతుందంటే ఆపరేషన్ వెళ్ళాల్సి వస్తుంది. అలా కాకుండా కొందరికి చాలా సంవత్సరాల తరబడి ఉంటే క్యాన్సర్లో కూడా కన్వర్ట్ అవ్వచ్చు అండి. ఈ సమస్యకి యునానీలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా, ఎలాంటి పథ్యము లేకుండా యునాని వనమూలికలతో ఆ సైజ్కు మళ్ళీ నార్మల్ తెచ్చుకోవచ్చు, ఏ సర్జరీ లేకుండా. ఇప్పుడు మోడర్న్ మెడిసిన్లో సర్జరీ చేస్తారు దీంట్లో, దీనికోసం సర్జరీ చేసినా మళ్ళీ దీని పెరుగుదల జరుగుతుంటుంది, మళ్ళీ మాటి మాటికి పెరిగే ఛాన్సెస్ ఉంటాయి, అవకాశాలు ఉంటాయి. దీని యునానీలో ఏంటంటే చక్కటి పరిష్కారం. యునాని మందులతో మళ్ళీ వాపును తగ్గించుకోవచ్చు, మళ్ళీ మూత్రం గురించి వచ్చే సమస్యలన్నీ తగ్గిపోతాయి, కావాల్సినంత వీర్యం తయారు చేస్తుంది మన ప్రాస్టేట్ గ్లాండ్. కాబట్టి యునానిలో ఈ చక్కటి పరిష్కారం, ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా, ఏ సర్జరీ లేకుండా మా దగ్గర చక్కటి పరిష్కారం ఉంటుంది. మీకు ఇట్లాంటి సమస్య ఉంటే ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు సంప్రదించి పెయిడ్ కన్సల్టేషన్ తీసుకుని సంప్రదించవచ్చు, మందులు తెప్పించుకోవచ్చు, లేదా నేరుగా కలిసి నాతో మాట్లాడి మందులు తీసుకోవచ్చు. అప్పటి వరకు సెలవు.